విశ్వాస జీవితంలో సంవత్సరాలు గతిస్తూ ఉన్నప్పుడు పూర్తిగా దేవుడి మీద ఆధారపడాలి కదా. అబ్రహాము ఐగుప్తు దేశానికి వెళ్ళినప్పుడు అబ్రహాము వయసు ఎంతండి? డెబ్బై ఐదు సంవత్సరాలు కదా. అప్పుడు దేవుడు తనతో మాట్లాడారు, కానీ పరిపూర్ణమైన విశ్వాసం తనలో లేదు. కానీ సారా చనిపోయినప్పుడు అబ్రహాము యొక్క వయసు నూట ముప్పై ఏడు సంవత్సరాలు. ఆ వయసులో తన యొక్క కుమారుడికి వివాహం చేయాల్సిన వయసు, ఇస్సాకుకి వివాహం చేయాల్సిన పరిస్థితి ఎదురైంది. ఆ ఎదురైనప్పుడు ఏం జరుగుతూ ఉందంటే, ఆ యొక్క ఫస్ట్లో ఆ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో తీసుకున్న నిర్ణయం, కరువు వచ్చినప్పుడు దేవుడి యొద్ద విచారింపక ఐగుప్తుకు వెళ్లకుండా ఆ యొక్క సమయంలో దేవుడి మీద పరిపూర్ణంగా ఆధారపడి తన యొక్క కుమారుడి జీవితంలో ఆ యొక్క దేవుడి చిత్తంలో ఉన్న ఒక కుమార్తెను రిబ్కాని తీసుకురావాలని దేవుడి మీద పరిపూర్ణంగా అబ్రహాము ఆధారపడ్డాడు. చూసారా, ఆ యొక్క విశ్వాస జీవితంలో డెబ్బై ఐదు సంవత్సరాలు అబ్రహాము ఆ విధంగా నిర్ణయించుకున్నాడు. కానీ విశ్వాస జీవితంలో సంవత్సరాలు గతిస్తున్నప్పుడు నేను పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడాలి, దేవుడి మీద మాత్రమే ఆధారపడి నిర్ణయాలు తీసుకోవాలి, ఆయన చిత్తమే నెరవేర్చబడాలి అని అబ్రహాం అనుకున్నాడు. మనము కూడా మన విశ్వాస జీవితంలో నువ్వు దేవుడిలోనికి వచ్చినప్పుడు ఎలా ఉన్నావో తెలీదు, కానీ సంవత్సరాలు గతిస్తున్నప్పుడు దేవుడు కార్యం జరిగించగలడు అని పరిపూర్ణంగా నువ్వు దేవుడి మీద ఆధారపడాలని దేవుడు ఈరోజు మనతో జ్ఞాపకం చేస్తున్నారు. మనము ఆ యొక్క సెకండ్ పాయింట్లో ఏ చూసినట్లయితే ఏ విధంగానైనా దేవుడు సహాయం చేయగలరని విశ్వాసం కలిగి ఉండాలి. నీ దేవుడు నా దేవుడు ఎలా అయినా సహాయం చేయగలడండి, అంత గొప్ప దేవుడిని నువ్వు కలిగి ఉన్నావు అని మనం ధైర్యం కలిగి ఉండాలి. ఆ యొక్క కుమారుడికి, అబ్రహాము యొక్క కుమారుడికి ఆ వివాహ సమయం వచ్చినప్పుడు తన యొక్క పెద్ద దాసుడైన ఎలియాజరును అబ్రహాము పిలిచి, నువ్వు ఇక్కడ కాదు, కనాను నా యొక్క పితరుల దేశానికి వెళ్ళి నువ్వు అక్కడ నా కుమారుడికి ఒక కుమార్తెను తీసుకురావాలి అని చెప్పినప్పుడు అక్కడ ఇరవై నాలుగో అధ్యాయము, ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. ఆ అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకొని పోకూడదు సుమి, నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమును ఈ దేశమునికి ఇచ్చేదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును, అక్కడి నుండి నీవు నా కుమారుని భార్యగా తీసుకుని వచ్చెదవు. అబ్రహాము వెళ్ళట్లేదు, ఆ యొక్క పనివాడిని మాత్రమే పంపుతున్నారు. అబ్రహాము యొక్క ఆలోచన ఎవరు నెరవేరుస్తారు? ఇలాంటి అమ్మాయి కావాలి, ఇలాగా ఉండాలి, అలా ఉండాలి, ఆ కుటుంబంలో నుంచి రావాలి అన్న ఆలోచన ఎవరు నెరవేరుస్తారు? కానీ అబ్రహాము చెప్తున్నారు, నన్ను ఎవరైతే ఇక్కడికి తీసుకొచ్చారో, ఎవరైతే ఏ దేవుడైతే కాపాడుతున్నాడో ఆ దేవుడే దూతల్ని ముందుగా పంపి తన యొక్క కార్యాన్ని మా జీవితంలో నాకు కార్యం జరిగించగలడు అన్న విశ్వాసం అబ్రహాము జీవితంలో ఉంది. మనకు కూడా అటువంటి జీవితం ఉందా? అటువంటి విశ్వాస జీవితం మనం కూడా కలిగి ఉన్నామా? నా దేవుడు ఏ స్థితిలోనైనా కార్యాన్ని జరిగించగలడు అన్న విశ్వాసము నువ్వు నేను కలిగి ఉండాలని ఈరోజు పరిపూర్ణమైన విశ్వాసం, పరిపూర్ణంగా ఆయన మీద ఆధారపడాలని దేవుడు మనతో మాట్లాడుతున్నారు. రెండులో బి చూసినట్లయితే నువ్వు దేవుణ్ణి ఆధారం చేసుకున్నావు కాబట్టి దేవుడు నీకు సహాయం చేస్తారు. అక్కడ ఎలియాజరు పది ఒంటెలను తీసుకొని అక్కడ హారాను ప్రాంతానికి, తన పితరులైన అబ్రహాము పితరులైన ఆ ప్రాంతానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అతనికి అబ్రహాము యొక్క ఆలోచన అంతా తన హృదయంలో ఉంది. కానీ ఎలాగా ఎలాగ చేయాలి? తనకి అబ్రహాము వస్తే తన యొక్క బంధువులు ఎవరో, స్నేహితులు ఎవరో అందరికీ తెలిసేది. కానీ తన యొక్క పనివాడిని పంపాడు. ఆ పనివాడు ఎప్పుడు కూడా ఆ యొక్క దేశానికి వచ్చినట్లు రాయబడలేదు. అక్కడికి వచ్చిన తర్వాత ఎలియాజరు మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. అతడు మోకరించడమే కాదండి, ఆ పది ఒంటెలు కూడా మోకరించి ప్రార్థన చేస్తున్నాయంట. ఇరవై నాలుగో అధ్యాయము పదకొండో వచనం పన్నెండో వచనం, సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకుని వేళకు ఆ ఊరి బయటనున్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపజేసి ఇట్లనెను, నా యజమానుడగు అబ్రహాము దేవుడైన యెహోవా, నేను వచ్చిన కార్యము త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము. ప్రభా, నువ్వే మాకు సహాయం చేయి. చూసారా ఎంత అబ్రహాము ఆసక్తితో ఆ యొక్క దాసుణ్ణి ఎలియాజర్ని పంపించాడో, అటువంటి ఆశ ఎలియాజరు కలిగించి ఆ ఊరిలోనికి వెళ్ళగానే మోకరించి దేవుణ్ణి అడుగుతున్నాడు, ఈ దాసుడైన నా యజమానుడి మీద కనికరాన్ని చూపించవా, సహాయం చేయవా, నేను వచ్చిన కార్యాన్ని సఫలము చేయవా ప్రభా అని అడుగుతున్నాడండి కదా. మనం అనుకుంటాము ఎలా జరుగుతుంది ఎలా జరుగుతుంది, నువ్వు దేవుణ్ణి ఆధారం చేసుకున్నావు కాబట్టి దేవుడు సహాయం చేస్తాడు. అబ్రహాము పంపించాడు, అబ్రహాంకి ఒక్క ప్రశ్న కూడా లేదు ఎలా జరుగుతుంది అని. కానీ ఆ యొక్క అబ్రహాములో ఉన్న ఆ యొక్క ఆశను, అటువంటి దేవుడి ఆత్మను ఎలియాజర్లో కలిగించి అక్కడ ఒంటెలతో సహా అతడు ప్రార్థించే ఆత్మీయ స్థితిని దేవుడు అనుగ్రహించి అబ్రహాంకి సహాయం చేశారు. రెండులో సి చూసినట్లయితే పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడు, అద్భుత రీతిగా దేవుడు నీకు ప్రార్థనకు జవాబు చేస్తారు. పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడు. ఆ విధంగా ఎలియాజరు అబ్రహాము కుమారుడైన ఇస్సాకు కోసం అక్కడ హారాను దేశానికి వచ్చి అక్కడ ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రభా, నేను యొక్క దేశానికి వచ్చాను, నా కార్యం సఫలము చేయి ప్రభా అని ప్రార్థన చేస్తా ఉన్నప్పుడే ఆ ప్రార్థన ముగించక ముందే చూడండి ఇరవై నాలుగో అధ్యాయము పదిహేనో వచనం, అతడు మాటలాడుట చాలింపక ముందే, అంటే అక్కడ ఆ విధంగా దేవుడితో మాటలాడక చాలింపక ముందే, ముగించక ముందే ఏం జరిగిందంటే అబ్రహాము సహోదరుడైన నాహారు భార్యగు మిల్హా కుమారుడైన బెతూయేలునకు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకొని వచ్చెను. అతడు ఇంకా ప్రార్థన ముగించక ముందే ఆ రిబ్కా రెడీగా ఆ తన యొక్క సమాధానం, తను దేనికైతే ప్రార్థన చేస్తున్నాడో, దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నాడో ఆ ప్రార్థన యొక్క సమాధానం కళ్ళ ముందుందంట. చూసారా, మనం అనుకుంటాము పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడితే మన ప్రార్థనకు దేవుడు అంత త్వరగా సహాయం చేస్తాడు. ఆయన సమయం కోసం మనం ఆధారపడాలి. అబ్రహాము నా కుమారుడిని తీసుకురాని పంపించాడు, ఆయన పరిపూర్ణంగా బాధ్యత తీసుకోవాలి. కానీ దేవుడి మీద ఎవరైతే నన్ను పిలిచారో, ఎవరైతే నన్ను పోషించారో, ఎవరైతే నన్ను నిలబెట్టారో ఈ పరదేశిలో, ఈ యొక్క దేశం కాని దేశంలో ఆ దేవుడే దూతలను పంపి నాకు సహాయం చేస్తాడని చెప్పిన అబ్రహాము యొక్క విశ్వాసం అక్కడ పనిచేస్తుందండి. పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడ్డాడు. రెండులో చివరిగా డి చూసినట్లయితే నీ కార్యాలను దేవుడిక ఆలస్యం చేయరు కదా. ఎలియాజరు ఆ యొక్క హారాను ప్రాంతానికి వచ్చి ఆ యొక్క ప్రార్థన చేసినప్పుడు వెంటనే దేవుడు రిబ్కాని సమాధానంగా చూపించాడు. వారు ఎలియాజరు ఆ యొక్క రిబ్కా దగ్గరికి వారి యొక్క గృహానికి వెళ్ళినప్పుడు తెల్లవారిన తరువాత నేను ఇంకా వెళ్ళిపోతాను, ఆ యొక్క రిబ్కాని నాతో పంపమని చెప్పినప్పుడు ఆ యొక్క సహోదరులు లాబాను వారందరూ ఇంకొక పది రోజులు మా సహోదరుని మా దగ్గర ఉంచండి అంటే, కాదు కాదు, దేవుడి కార్యం నేను వెళ్ళిపోవాలని చెప్పినప్పుడు వెంటనే వారు రిబ్కాని అడుగుతారు, నువ్వు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావా అంటే ఆవిడ వెంటనే అడుగుతుంది, నేను సిద్ధంగా ఉన్నాను, నేను వెళ్తాను అని చెప్పి. దేవుడు నీ యొక్క కార్యాలను ఇంకా ఆలస్యం చేయడు. వారు పది రోజులు ఇంకా కొంత రోజులు అనుకున్నారు, కానీ రిబ్కా మాత్రం వెళ్ళడానికి సిద్ధపడింది. దేవుడు కూడా నువ్వు పరిపూర్ణంగా దేవుడి మీద ఆధారపడితే, ప్రభా ఇంకెప్పుడు ప్రభా నేను పరిపూర్ణంగా నీ యొక్క సమయం కోసమే, నీ కోసమే నేను ఆధారపడుతున్నానయ్యా అని నువ్వు ఎప్పుడైతే దేవుడి మీద పరిపూర్ణంగా ఆధారపడతావో తప్పకుండా ఇంకా ఆలస్యం చేయకుండా దేవుడు నీ ప్రార్థనకు సహాయం చేస్తారు.